Hi friends, welcome back to our channel. మనసులో దాగి ఉన్న ప్రేమ పార్ట్ టూ. రాజేష్ ధరణిలకి కొన్ని నెలల తర్వాత మగబిడ్డ జన్మించాడు. తన పేరు రోహిత్ అని పెట్టారు. రాజేష్ ఆఫీస్ వర్క్ విషయంలో చాలా బిజీ అయిపోయాడు. ధరణి చేతుల్లో ఉన్న రోహిత్ ఏడుస్తూ ఉన్నాడు. రాజేష్ సిస్టమ్ ముందు బాగా ఒత్తిడితో సతమతమవుతున్నాడు. ధరణి చాలా కోపంగా ఇలా అంది. బిడ్డ ఏడుస్తుంటే కనిపించడం లేదా? కొంచెమైనా నీకు బాధ్యత లేదా అని గట్టిగా అంది ధరణి. అప్పుడు రాజేష్ కోపంగా తిరిగి చూసి, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టలేవా? నాకు వర్క్ ప్రెషర్ అర్థం కావట్లేదు నీకు అన్నాడు. ఆ మాటలు ఆమె గుండె పగిలేలా చేశాయి. ఆ రోజు రాత్రి ఇద్దరూ ఒకే ఇంట్లో ఉన్నా ఇద్దరి మధ్య గోడలా మౌనం నిలబడిపోయింది. అప్పుడు బిడ్డ ఏడుపు మళ్ళీ మొదలైంది. రాజేష్ లేచి రోహిత్ దగ్గరికి వెళ్ళాడు. పసిబిడ్డ తండ్రి చేతులలో నెమ్మదిగా సద్దుమణిగిపోయాడు. రాజేష్ మెల్లగా ధరణి వైపు చూశాడు. ఆమె నిద్రలో కన్నీటితో ఉన్న ముఖాన్ని చూసి అతని గుండె బాధతో నిండిపోయింది. తర్వాత రోజు ఉదయం రాజేష్ తన చేతిలో ఒక లేఖ తీసుకుని వచ్చి ధరణికి ఇచ్చాడు. అందులో ఏముందంటే, నీవు నాకిచ్చిన బహుమానం రోహిత్ నా జీవితంలో ఒక అద్భుతం. కానీ నీ సహనం, నీ ప్రేమ వాటి ముందు నేనేమీ కాదు. ఉద్యోగానికి నేనిచ్చే సమయం కంటే నీకు ఇవ్వాల్సిన ప్రేమ ఎక్కువ. ఈ రోజు నుండి నేను కుటుంబంలో ఒక ఉద్యోగి కాదు, నీ మనసులో శాశ్వతంగా ఉంటున్న ప్రేమికుణ్ణి అని ఉంది. ధరణి ఆ లేఖ చదివి మౌనంగా నవ్వింది. ఆ నవ్వులో బాధ కూడా ఉంది, కానీ ప్రేమ మాత్రం ఇంకా ఎక్కువైంది. ఆ రోజు రాత్రి రోహిత్ మధ్యలో పడుకుని వాళ్ళిద్దరూ కళ్ళతోనే ఒకరినొకరు చూసుకుంటున్నారు. మౌనం తీరిపోయింది. ప్రేమ మళ్ళీ మాటలతో కాక చూపులతో తిరిగొచ్చింది. పదేళ్లు గడిచాయి. రోహిత్ ఇప్పుడు తొమ్మిదవ తరగతి విద్యార్థి. చురుకైన అబ్బాయి. కానీ తండ్రితో సంబంధం కొంచెం దూరంగా ఉంటుంది. రాజేష్ ఇప్పటికీ ఉద్యోగంలో బిజీ. ధరణి మాత్రం కుటుంబాన్ని మాత్రమే కాదు, తనని కూడా తాను మర్చిపోయింది. ఒకరోజు రోహిత్ స్కూల్లో ప్రాజెక్టు కోసం నా ఇంట్లో హీరో అనే టాపిక్ రాయమన్నారు. అతను తన తండ్రిని చూసి కాస్త అయోమయంలో పడ్డాడు. అవకా ఇదే అవకాశంగా చూసి ధరణి అడిగింది, ఎవరిచ్చిన దయ వల్ల ఈ కుటుంబం ఇప్పటి వరకు ప్రేమతో నడుస్తుంది అనుకుంటున్నావు? రోహిత్, అమ్మ నాన్న నన్ను ప్రేమిస్తాడా? ఎప్పుడూ పని, ఫోన్, ల్యాప్టాప్తో బిజీగా ఉంటాడు. మాతో టైం లేదుగా మాట్లాడడానికి. ఆ మాటలు ఆమె మనసును తాకాయి. అదే రోజు రాత్రి ధరణి రాజేష్తో మాట్లాడింది. రోహిత్ నిన్ను చూసి గర్వపడాలి, కానీ ఇప్పుడు అతనికి నీవు దూరంగా ఉంటున్నవాడివి. రాజేష్ ఆలోచించాడు కొన్ని నిమిషాలు మౌనంగా. తర్వాత అన్నాడు, మా నాన్న కూడా నాకు దూరంగానే ఉండేవాడు, కానీ నాకు అంత సమయం ఇవ్వలేదు. నేను మారిపోవాలి ధరణి. నా కొడుకు ముందు మౌనంగా ఉండే తండ్రిగా కాక మాటలతో ప్రేమను పంచే తండ్రిగా ఉండాలనిపిస్తోంది. మరుసటి రోజు రోహిత్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఒక ఆశ్చర్యం ఎదురైంది. రాజేష్ అతనితో కూర్చుని స్కూల్ ప్రాజెక్టులో సహాయం చేస్తున్నాడు. నా ఇంట్లో హీరో నువ్వు రాయి, కానీ నేను నీ హీరో అయ్యే ప్రయత్నం మొదలుపెట్టేశాను అన్నాడు. రోహిత్ నవ్వాడు. ఆ రాత్రి ధరణి టిఫిన్ పెట్టుకుంటూ తలుచుకుంది, ఇది ప్రేమకు అంతిమం కాదు, ప్రతి దశ ఒక కొత్త ప్రేమ ప్రయాణం.
రాజేష్, ధరణి ఇద్దరూ ఇప్పుడు ముప్పై ఏళ్ల ప్రయాణాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారు. ఇంట్లో మౌనంగా, కానీ అది ఒంటరితనం కాదు, ఆత్మీయత. రోహిత్ పెరిగి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ నాన్నతో ముచ్చట్లు చేస్తూ ఉంటాడు. అది రాజేష్కు చిన్న విజయం. ఒకరోజు సాయంత్రం ధరణి, రాజేష్ బజార్లోంచి నడుస్తూ వస్తున్నారు. రాజేష్, నిన్న రాత్రి రోహిత్ ఫోన్ చేసి నాన్న, నన్ను బాగా ప్రేమించిన తండ్రివి నీవే అన్నాడు. ధరణి చిరునవ్వుతో, మాటలతో ప్రేమ చూపలేనన్న నీకే ఇప్పుడు మాటలే మార్గమయ్యాయి అంది నవ్వుతూ. రాజేష్ ఆమె చేయి పట్టుకుని నిల్చున్నాడు. నువ్వు లేకపోతే నేనేం నేర్చుకునేవాడిని ధరణి. నీవు నన్ను మౌనంలో చూశావు, నన్ను మార్చావు, నన్ను ప్రేమించావు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రేమ అనేది రోజు తినే అన్నంలా ఉండాలి. పొంగించే మాటలు అవసరం లేదు. ఉండాల్సింది స్థిరమైన సహనం, ప్రేమ అంది ధరణి. ఇద్దరూ ఆ పొద్దు రాలుతున్న వెచ్చదనంలో మౌనంగా ఒకరినొకరు చూసుకున్నారు. మౌనం మాటల కన్నా బలమైనది. కానీ ప్రేమ అది నిండిన మౌనం అయితే అది జీవితానికి అర్థమవుతుంది. చూపుల్లో మౌనం, మనసులో ప్రేమ. ఈ కథ ఇంతటితో ముగిసిపోయింది. స్టోరీస్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.